Hi అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఈ సీజన్లో మాత్రమే దొరికే ఆకాకరకాయలతో వేపుడు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక పాత్రను కానీ లేకపోతే ఇలా ఐరన్ మూకుడు కానీ పెట్టుకొని తగినంత నూనెని వేసి కొంచెం జీలకర్రని కొంచెం కరివేపాకును వేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇలా పొడవుగా కట్ చేసి వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ట్రాన్స్పరెంట్గా మగ్గించాలి. మరీ కలర్ వచ్చే వరకు మగ్గించొద్దు. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ముందుగానే నీట్గా క్లీన్ చేసి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయ ముక్కల్ని వేస్తున్నాను. ఇక్కడ నేను హాఫ్ కిలో కాకరకాయలతో ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా కట్ చేసి వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేసేయాలి. ఇలా కలిపేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ కాస్త రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేను ముందుగా ఉల్లిపాయలు మగ్గించేటప్పుడే కొంచెం ఉప్పు వేశాను. ఆ వేసిన క్లిప్ మిస్ అయింది. ఆ తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి కొంచెం ధనియాలని, కొంచెం జీలకర్రని, నెక్స్ట్ కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కారం, నెక్స్ట్ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ముందు ఉల్లిపాయ ముక్కల్లో కాస్త ఉప్పు వేశాను. ఆ తర్వాత ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసేయాలి. ఇక్కడ చూడండి, ఆకాకరకాయ ముక్కలు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా మగ్గిపోవాలి. కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టిన ఈ కారం వేస్తున్నాను. వెల్లుల్లి కారం వేసి అంతా కూడా ఇలా కలిపేసి లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ కాస్త రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇక్కడ మనం ఐరన్ మూకుడు తీసుకున్నాం కాబట్టి ఎక్కడ కూడా అడుగంటకుండా అన్నీ కూడా ఈవెన్గా కలర్ చేంజ్ అవుతాయండి. ఇలా ఐరన్ ముక్కుల్లో కాకుండా స్టీల్ పాత్రలో ప్రిపేర్ చేసేటట్లయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ వేపుడిని ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ సీజన్లో మాత్రమే దొరికే ఆకాకరకాయలలో చాలా మంచి పోషక విలువలు ఉంటాయండి. అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. అంతే అండి. Thank you for watching.